ఉన్నటువంటి కొన్ని కోటి రూపాయలు అట్లాంటివి కూడా లోకేష్ గారు తీసుకుంటున్నారు చెక్కులు.
హ్మ్. హ్మ్.
ఇవి భారీగా వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ ఇప్పటిదాకా వచ్చినాయే దాదాపు ఆరేడు వందల కోట్లు అయినాయి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం మీద అదనపు భారం ఏం లేదు. అయితే ఇప్పుడు ఈ రైతులకి చెల్లింపులు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటి కలిపితే రాబోయే రోజుల్లో లెక్క తేలుతుంది ఎంత ప్రభుత్వం జేబులో నుంచి పడ్డాయి అన్నది.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ప్రభుత్వం దీనికి కూడా విపత్తు నివారణ నిధి ఉంటుంది, దాని నుంచి ఇస్తారనమాట.
హ్మ్. హ్మ్.
అది ఉంది.
అంటే ఒకటి సార్, ఆహ్, ఇళ్ల విషయంలో ఓకే. కానీ రైతులకు సంబంధించి అంటే ఆహ్, రెండు రకాలుగా ముప్పై ఐదు వేలు ఒకటి వాళ్ళకి కూడా ప్ర- ప్రకటించారు. కానీ పశువులు కోల్పోయిన వాళ్ళు చాలా వరకు పంటలు నాశనం అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి విషయంలో ఇదే ప్యాకేజ్ బెస్ట్ ప్యాకేజ్ అనుకోవాలా? వాళ్ళకి ఏమన్నా అదనంగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుందా?
అంటే ప్రభుత్వం చెయ్యగలిగేది ఇంతకు మించి లేదు.
హుహు. హ్మ్.
ప్రభుత్వం పీక్ అంటే పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇవి లెక్కలు చెప్పేది. ఇందులో ఒకటి ప్రభుత్వం ఇచ్చేది కాకుండా క్రాప్ ఇన్సూరెన్స్ డబ్బులు ఒకటి రప్పించాలి వాళ్ళకి.
అవును. హ్మ్.
క్రాప్ ఇన్సూరెన్స్ కట్టలేదంటున్నారు, కట్టకపోయి ఉంటే ఈ డబ్బులు ఆనవు.
హ్మ్. అవును.
ఇప్పుడు హెక్టార్కి పాతిక వేలు అంటే పదివేల ఎకరానికి వచ్చినట్టు అవుతుంది.
హ్మ్.
ఎకరాకి పాతిక వేలు అయితే వాళ్ళకి అసలు తిరుగులేదు.
హ్మ్.
హెక్టార్కి పాతిక వేలు అంటే ప పదివేల రూపాయల లెక్కన వచ్చినట్టు ఉంటుంది అనమాట.
అవును. హ్మ్.
కాబట్టి అక్కడ తేడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ క్లియర్గా పదివేల రూపాయలంటే మెయిన్ ఏంటంటే అదే అవును.
హ్మ్. ఇక్కడ హెక్టార్‌కే కదా అన్నది వీళ్ళు. ముప్పై ఐదు వేలు ఒకటిని, ఇరవై ఐదు వేలు ఒకటి. హ్మ్.
అప్పుడు ఒకదానికేదో ఎకరాకన్నట్టు.